నమస్కారం vikramaditya గారు.
సూర్యోస్మి తల్లి.
సార్, అంటే ఎవరు ఏ పని చేసినా సరే ఖచ్చితంగా ధనం రావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు.
ధనం మూలం యదం జగత్.
అంతే. బట్ కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారికి అప్పు ఇచ్చిన కుబేరుడి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలంటే మనం ఎలాంటి పనులు చేయాలి అంటారు?
అంటే మరి వెంకటేశ్వర స్వామి ఆయనకు కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ఎప్పటికప్పుడు వస్తుంది. ఆయన ఎవరి దగ్గర అప్పు తీసుకున్నాడమ్మా?
కుబేరుడి దగ్గర.
కుబేరుడు ఆయనకు అప్పు ఇచ్చాడు. అంటే మరి ఈయన ఎంత సంపన్నుడు కుబేరుడు.
అంతే కదా. అవును.
సరే, ఆయన పక్కన పెడదాం. అదే లక్ష్మీకి ఆయన ఒక రిప్రజెంటేటివ్గా ఉన్నారు. పరమేశ్వరుడు ఆయన నియమించాడు. లక్ష్మీ అనుగ్రహం కావాలంటే కుబేరుడు యొక్క సంతకం కావాలి.
కుబేరుడి అనుగ్రహం ఉండాలి.
మన మరి కలియుగ దైవం అయినటువంటి కలియుగ సంపన్నుడే వెంకటేశ్వర స్వామి. కొన్ని లక్షల కోట్లు వచ్చి పడిపోతున్నాయి. మరి ఆయనకి కూడా అవసరం వచ్చింది. అంటే ఈ స్థితి రావడానికి పూర్వం ఇప్పుడు అంటే కలియుగంలో వేల లక్షల కోట్లని కుమ్మరింపించుకోవాలి అంటే
కుబేరుడి యొక్క అనుగ్రహం ఉండాలి.
అనుగ్రహం ఆయన కూడా ఏదో చేసుంటారు. ఏం చేసుంటారమ్మా? కుబేరుడు అనుగ్రహం కోసం కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి ఏం చేసుంటారు?
అంటే అప్పు ఎందుకు తీసుకున్నారు అంటారా?
అప్పు తీసుకోవడంలో తప్పేం లేదు. అప్పు నేను కూడా తీసుకుంటాను, ఇచ్చేవాళ్ళు ఉంటే మనకి ఇవ్వాలి కదా.
అంతే కదా.
1 కోటి రూపాయలు అప్పు ఇవ్వాలంటే 100 సూర్టీలు అడుగుతాడు. నీ దగ్గర 2 కోట్లు ఉందా, 3 కోట్లు ఉందా?
అంతే.
అప్పుడు ఆయన దగ్గర ఏమీ లేదు. ఆయన ఎందుకు అప్పు తీసుకున్నారు కుబేరుడి దగ్గర వెంకటేశ్వర స్వామి?
పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకోవడం కోసం డబ్బు కావాలి.
తీసుకోవాలంటే వాళ్ళ తండ్రి గారు డబ్బు కావాలి. అంటే మరి ఈయన దగ్గర ఇప్పుడు ఈయనకి అంత అప్పు ఇవ్వటానికి ఈయన దగ్గర ఏముంది? ఏమీ లేదు కదా. అంటే వెంకటేశ్వర స్వామి అవడానికి ముందు శ్రీమన్నారాయణుడు విష్ణుమూర్తి వైకుంఠం నుంచి కిందకి భూమి మీదకి వచ్చారు.
అవును.
మానవ రూపంలో జన్మ తీసుకున్నారు ఈ కలియుగంలో. అంటే మనకేదో చెప్పాలనుకున్నారు ఆయన. లక్ష్మి పోయింది, బెకారు అయిపోయారు. అంటే లక్ష్మి లేకపోతే మనం అందరం కూడా బెకారులమే. అలా అని చెప్పేసి వెళ్ళి అడిగితే కుబేరుడు ఏం అప్పేవాడుగా మనకి.
ఇవ్వడు కదా.
కుబేరులు చాలామంది ఉన్నారు. కుబేరులు అప్పు ఇవ్వాలంటే మన దగ్గర సంథింగ్ ఏదో ఉండాలి. ఆ ఏదో వెంకటేశ్వర స్వామి ట్రై చేసి ఉంటారు కదా.
అవును.
ఇప్పుడు ఏం లేకపోయినా ఆయన లక్ష్మీదేవి వైకుంఠం విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన కిందకు వచ్చేస్తారు లక్ష్మీని వెతుక్కుంటూ.
అవును.
మనకు తిరుపతి ఆ ప్రాంతంలో
ఆయన కొలువై ఉన్నారని వెతికారని కొండ మీద అదే
వెతుకుతుంటే ఆయన సంచారం చేశారు. అలసిపోయి సంచారం చేసి చేసి లక్ష్మీని వెతుక్కుంటూ అలసిపోయి చెట్టు కింద నిద్రపోతుంటే పుట్టలు పోసిన, అంటే ఆయన ఎంత గాఢంగా నిద్రపోయారో, ఎంత అలసిపోయారో పాపం.
కొండ
అప్పుడు ఒక గోమాత వచ్చి క్షీరం విడిచిపెట్టింది.
పాలు పోస్తుంది.
ఆ పాలు తాగి ఆయన పుట్టలో బతికేశారు. 6 నెలల పాటు ఆయన ఆరోగ్యవంతులు అవ్వడానికి అంతకాలం. అంటే లక్ష్మీ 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 అంటూ ఆయన విష్ణుమూర్తి ఎంత పరితపించుంటారో, ఎంత వెతుకుంటారో.
అప్పుడు గోమాత అంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది? కుబేరుడు అనుగ్రహం కావాలంటే గోవుని రక్షించుకోవాలి, ఆవు పాలను క్షీరంగా స్వీకరించాలి. ఇది ఒకటి చెప్పాడు ఆయన మనకి. రోజు వెళ్ళి గోమాత పాలు ఇచ్చింది, ఆయన ఆరోగ్యవంతులై పుట్టలోంచి బయటకు వచ్చారు. అదే బయటకు తీశారు. ఈ ఆవు వెళ్ళి ఏం చేస్తుందని పుట్టని శుభ్రం చేయడం ద్వారా ఆయన బయటపడ్డారు. ఎవరో ఒక మనిషి రూపంలో ఆయన బయటకు వచ్చి వాళ్ళు ఆయన వెళ్ళిపోతున్నారు. యాజ్ఞవల్క మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. ఈయన చూసి జాలిపడి సపర్యలు అవి చేసి ఆయనకి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి ఏంటి పరిస్థితి అంటే ఆయన మొత్తం జరిగిన వృత్తాంతం అంతా చెప్తే, ఒక పని చేయండి, మీరు ఒక దీక్ష చేయండి, అప్పుడు మీకు మళ్ళీ పోయిన వైభవం అంతా వస్తుందని చెప్పేసి అంటే ఆయన 12 సంవత్సరాల పాటు, అంటే పుష్కరం 12 సంవత్సరాల పాటు ఒక దీక్ష చేశారట. మీకు అక్కడ ప్రస్తావన ఉంటుంది. ఆ తిరుచానూరు అమ్మవారు కొలను దగ్గరలో దీని గురించి మీకు దొరుకుతుంది, నెట్లో కొట్టినా దొరుకుతుంది.
ఓకే.
ఆ దీక్ష 12 సంవత్సరాల పాటు ఒక మాలధారణ వేసుకున్నారు. అంటే ఇప్పుడు మనం వేసుకునేటువంటి అయ్యప్ప స్వామి మాల, శివమాల ఇలా ఉంటాయి కదా, ఇలాంటి దీక్ష అంటే మనం 48 రోజులే దీక్ష చేసాం. ఆయన 12 సంవత్సరాల పాటు దీక్ష చేశారు కాబట్టి కలియుగానికి దైవం అయిపోయారు ఆయన.
అవును.
12 సంవత్సరాలు దీక్ష చేయాలంటే అంత మాటలమ్మ. కోరికల్ని నిగ్రహించుకోవాలి, పొద్దుటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి, చన్నీటి స్నానం చేయాలి, పుష్పాలతో అర్చించాలి, ఇవన్నీ చేశాడు ఆయన. మనకి పద్మావతి మండపం కొలను పక్కనే రోడ్డుకి పక్కన ఒక దేవాలయం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి స్వహస్తాలతో ప్రతిష్ఠించినటువంటి మూర్తి, ఒక విగ్రహం.
ఆహా!
ప్రతిరోజు కొలనులో స్నానం చేయటం పద్మావతి సరస్సులో, ఆ సరస్సులో ఉన్నటువంటి పద్మాన్ని తీసుకొచ్చి ఆ స్వామికి నివేదన చేయడం.
ఇవ్వడం.
అలా 12 సంవత్సరాలు చేశారు. ఆ మూర్తే సూర్యనారాయణమూర్తి. ఆయన స్వహస్తాలతో ప్రతిష్ఠించినటువంటి సూర్యనారాయణమూర్తి ఇప్పటికీ మనకి తిరుమలలో దర్శనమిస్తూ ఉంటుంది పద్మావతి అమ్మవారి దగ్గర.
అమ్మవారి దేవాలయం దగ్గర.
ఇలా 12 సంవత్సరాల పాటు దీక్ష చేశారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? కుబేరుడు అనుగ్రహం కావాలంటే 12 సంవత్సరాలు వద్దులేమ్మా.
12 సంవత్సరాల పాటు. <chuckles>
అంటే ఆయన దైవాంశ సంభూతుడు, మానవాతీతుడు, మానవులుగా జన్మ తీసుకున్న ఆయన శ్రీమన్నారాయణుడు కాబట్టి అంత దీక్షా పట్టుదల ఉంది.
ఆ! ఓకే. సూర్యనారాయణ్ణి ప్రార్థించాలి, పూజించాలి.
ప్రార్థించాలి, దీక్ష చెయ్యాలి, అంత అక్కర్లేదు మనకి.
హ్మ్.
3 వారాల పాటు ప్రతీ నెలలోనూ లేకపోతే సంవత్సరంలో మనం దీక్షగా పెట్టుకుని కుదిరినప్పుడు చేసేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
3 వారాలు, వారానికి 7 రోజులు. మనకి ఆదివారం మొదలు పెట్టుకుని 3 ఆదివారాలు మనం చేయగలగం.
హ్మ్.
చేయొచ్చు.
అంటే మన బాడీలో కణజాలం యొక్క లైఫ్ స్పాన్ 21 డేస్, 7 3 21 అనుసంధానం అవుతుందిగా.
21.
ఆయనకి ఇష్టమైనటువంటి 7 రోజులు ఆదివారం మొదలుపెట్టి 3 ఆదివారాలు చేస్తే మన శరీరంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. అలాగే దీక్ష చేస్తున్న సమయంలో ఆవు నేతిని విరివిగా స్వీకరించడం, ఆవు నెయ్యి అంటే ఇప్పుడు మనకు ఆవు పాలు కావాలి, ఆవు పాలు కావాలంటే గోవులు సంరక్షించుకోవాలి.
అవును.
కుబేరుడు అనుగ్రహం అప్పు కోసం కాదు, అనుగ్రహిస్తే చాలు లక్ష్మి వచ్చి పడుతుంది. పద్మావతి వెంకటేశ్వర స్వామిని వరించినట్టు మన జీవితాల్లో కూడా లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. వెంకటేశ్వరుడికి వచ్చి పడుతున్నట్టు ధనం కోట్లలో మనం కూడా పొందడానికి అవకాశం ఉంది. అప్పు ఇవ్వక్కర్లా, అప్పులు లేకుండా బ్రతకొచ్చు, ఆరోగ్యంతో బతకొచ్చు, ఐశ్వర్యంతో బతకొచ్చు. సూర్య దీక్షలు చేస్తే దీక్షలు తీసుకోవటానికి అద్భుతమైనటువంటి సమయం ఇది. మనం కార్తీక మాసంలో శివమాలలు వేస్తాం, అయ్యప్ప మాలలు వేస్తాం. అలాగే ఈ మార్గశిర మాసంలో సప్తమి ఆదివారాలు వస్తున్నాయి. 22వ తారీఖు సప్తమి ఆదివారం, భాను సప్తమి ఒకటి అయిపోయింది. 8వ తారీఖు సప్తమి ఆదివారం. ఎప్పుడు ఆదివారం అంటే మీరు దీక్ష చేసుకోవాలంటే సప్తమి ఆదివారం అక్కర్లేదు. సప్తమి ఆదివారం వచ్చిన, కృత్తికతో కూడిన ఆదివారం వచ్చిన, ఉత్తరాషాఢ నక్షత్రంతో కూడిన ఆదివారం వచ్చిన, లేదు ఆదివారం దీక్షలు మొదలుపెట్టుకుని సూర్య దీక్ష చేస్తే పద్మావతి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఈ కలియుగానికి దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. రాముల వారు యుద్ధం గెలవడానికి కారణం ఆదిత్య హృదయం. అగస్త్యుల వారు ఇచ్చినటువంటి ఆదిత్య హృదయాన్ని పఠించడం ద్వారా రాముల వారి అనుగ్రహం లభిస్తుంది. ఇంకా చెప్పనా, ఆంజనేయ స్వామి గురువు ఎవరమ్మా?
సూర్యుడు.
సూర్యనారాయణమూర్తి.
అవును.
సూర్యుడి దగ్గర విద్యని ఆంజనేయ స్వామి అనుగ్రహం కావాలంటే సూర్యనారాయణమూర్తి దీక్ష మాల వేసుకోండి.
సూర్యుడిని పూజించాలి.
ఇప్పుడు మనం హనుమాన్ మాల వేస్తున్నాం, శివమాల వేస్తున్నాం.
అవును.
శ్రీకృష్ణుడు అంటే ఇష్టం. శ్రీకృష్ణ పరమాత్మ కూడా సూర్యుడి గురించే గొప్పగా చెప్పారు. అందుకని ఒక్క సూర్యనామాన్ని పఠించడం ద్వారా ఇంతమంది దేవతలు, యక్షులు, గంధర్వులు, రాక్షసులు కూడా ఆరాధించే దైవం సూర్యనారాయణమూర్తి.
సూర్యుడు.
సూర్యనారాయణమూర్తి మాలను దీక్షగా ధరించండి. ఎక్కువ అక్కర్లే, ప్రారంభించండి. ఒక వారం కుదిరింది, వారం వేసుకోండి. ఈ ఆదివారం నుంచి వచ్చే ఆదివారం వరకు నెమ్మదిగా అలవాటు చేసుకోండి. 3 వారాలు వేస్తే మన శరీరంలో ఉన్నటువంటి కణజాలంలో కూడా మార్పు వస్తుంది. ఏదైనా ఒక పనిని కొత్తగా ప్రారంభిస్తే 21 రోజు శ్రద్ధగా చేస్తే సెల్ రిజనరేట్ అవుతుంది.
అవును.
అందుకని 21 రోజు దీక్ష కుదిరినప్పుడు సంవత్సరంలో ఒక్కసారి చేస్తూ అనుసంధానం చేస్తే ఒక్క సంవత్సరం తిరిగేసరికి మన జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి. సూర్య దీక్షలు ప్రారంభించడానికి అద్భుతమైనటువంటి మాసం మార్గశీర్ష మాసం. దీని తర్వాత పుష్యం వస్తుంది. పుష్యమాసం కూడా దీక్ష చేయడానికి అనువైన మాసం. తర్వాత మాఘమాసం వస్తుంది. సూర్యుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం.
మనం రెగ్యులర్గా సూర్య దీక్షలు చేయడం ద్వారా ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పొందొచ్చు.
సో మొత్తానికి కుబేరుడి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి అంటే సూర్యుడిని పూజించినా, దీక్ష చేసినా, మాల వేసుకున్నా సరే ఆయన అనుగ్రహం ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది అంటారు.
లభిస్తుంది. అంటే దీన్ని ప్రచారం చేయాలమ్మా. నేను వేసుకుని ఏదో సాధించడం కాదు, దీన్ని ప్రచారం చేయాలి. సూర్యోపాసనలు పెరగాలి. సూర్య ఆరాధనలు పెరిగితే ప్రత్యక్ష భగవంతుడు ఎవరు అంటే సూర్యుడు ఒక్కడే కంటికి కనిపిస్తున్నాడుగా.
సూర్యుడు.
33 దేవతల గురించి చెప్తూ ఉంటారు. అంటే మనకి ఏకాదశ రుద్రులు అంటే మన శరీరంలోనే ఉన్నారు ఇవన్నీ కూడా. అందుకని వాళ్ళందరి అనుగ్రహం కూడా సూర్యమండలంలో లభిస్తుంది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అనుగ్రహిస్తాడు, ఆంజనేయ స్వామి అనుగ్రహిస్తాడు, శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం ఉంటుంది, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం లభిస్తుంది ఒక్క సూర్యదీక్ష వల్ల.
ధన్యవాదాలండి.
సూర్యస్మృతి.
సూర్యుడి గురించి అంతా మాకు ఈరోజు తెలిపారు.
<laughs>